ఓం గం గణపతియే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం 15వ రోజు పారాయణం. ఉపమన్యువు పరమేశ్వర అనుగ్రహాన్ని పొందడం. పూర్వకాలంలో వ్యాఘ్రపాత్ అని పేరుగల ఉత్తమ గుణములు గల మునిశ్రేష్ఠుడు ఉండేవాడు. అతడు పరమేశ్వరుడికి పరమభక్తుడు. ప్రతిరోజు తనకున్న దాంతోనే దేవతలకు నివేదన చేసి అందులోనే అతిథులకు భోజనాదులు పెట్టి సంతృప్తిపరుస్తూ మిగిలిన దాంతో మాత్రమే తన పొట్టని పోషించుకుంటూ కాలం గడిపేవాడు. విమల అతని భార్య. ఆమె కూడా అతని అడుగుజాడల్లో నడిచే పతివ్రత. కొంతకాలం గడిచాక వాళ్ళకొక కుమారుడు పుట్టాడు. జాతకాదుల ప్రకారంగా అతడికి ఉపమన్యువు అని పేరు పెట్టారు. ఉపమన్యువు కాలానుగుణంగా పెరుగుతూ 7 సంవత్సరాల వయసు వాడయ్యాడు. ఒక రోజున ఉపమన్యువు తల్లిని పాలివ్వమని అడిగాడు. కుమారుడు అడిగిన పాలు కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నందుకు దుఃఖిస్తూ గత్యంతరం లేక చోడిపిండిని పల్చగా కలిపి పాలు అని చెప్పి కుమారుడికిచ్చింది గత్యంతరం లేక. అవి నిజం పాలు కావంటూ ఏడుస్తున్నాడు. అప్పుడు ఉపమన్యుడితో తల్లి, నువ్వు అట్లా ఏడిస్తే నేనేం చేస్తాను, ఏం చేయగలను? మన దగ్గర ఎక్కువ ధనం లేదు. మన ధనహీనత పోయి అందరిలాగా ధనవంతులం కావాలంటే మహాదేవుడైన పార్వతీ పరమేశ్వరులకు ఆరాధించాలి అని చెప్పింది. వెంటనే ఉపమన్యువు తండ్రి దగ్గరికి వెళ్ళి శివపంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం తీసుకొని కైలాసానికి వెళ్ళి అన్నపానాదులను వదిలిపెట్టి శివుడిని గూర్చి ఘోరమైన తపస్సు మొదలుపెట్టాడు. అతని ఏకాగ్రతకి భక్తికి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. చిన్నవాడివి, నీకు తపస్సు ఎందుకు అని తపస్సు మానేసి ఇంటికెళ్ళు అని చెప్పారు. ఉపమన్యువు వాళ్ళని తిరస్కరిస్తున్నట్లుగా చూసి మీరు ఇంటికి వెళ్ళండి అన్నాడు. అప్పుడే క్రూరమైన పులి ఒకటి అరుస్తూ ఉపమన్యువు మీద పడబోయింది. అదరక బెదరక నిశ్చలంగా ఉండి శివపంచాక్షరి మంత్ర జపం చేశాడు. ఉపమన్యు యొక్క నిర్భయత్వానికి, అచంచలమైన భక్తి ప్రపత్తులకు పార్వతీ పరమేశ్వరులు ఆనందించి వరం కోరుకోమన్నారు. అప్పుడు మహాదేవుడితో ఉపమన్యువు, మిమ్మల్ని చూడడం కన్నా నేను కోరుకోవలసినది ఏమీ లేదు. నేనెప్పుడూ తమ భక్తుడినై మిమ్మల్నే తలుచుకునేందుకు అవకాశం కల్పిస్తూ మీరు మా ఇంట్లో లింగ రూపంలో ఉండాలని కోరుకుంటున్నాను అన్నాడు.
ఆది దంపతులు అతని కోరిక మన్నించారు. వృద్ధ కల్పకాలం దాకా ఎటువంటి మృత్యుభయం లేనివాడివై, కీర్తివంతుడివై, నిత్య యవ్వనంతో శోభిస్తూ మా భక్తుడివై ప్రవర్తిస్తుంటావని వరాలిచ్చి అదృశ్యమయ్యారు ఆది దంపతులు. వరాలను పొందిన ఉపమన్యువు పరమానంద డోలికల్లో ఊగుతూ ఇంటికెళ్ళి సకల సుఖాలతో కాలం గడిపాడు. ఈ ఉపమన్యువు వృత్తాంతాన్ని చదివినా విన్నా భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో కాలం గడుపుతారన్నది నిస్సందేహం అని సూతుడు మహర్షులకు చెప్పాడు. 12 జ్యోతిర్లింగాల పచ్చని చోట్లు. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాల మోంకార మమలేశ్వరం ప్రజ్వల్యం వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యం తు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశ్వం చ విశాలకే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరేణ వినశ్యతి. మనం పరమేశ్వరుడు జ్యోతిస్వరూపాలుగా వెలిసిన 12 క్షేత్రాలు ఆ దేవతల స్మరణం చేస్తుంటాం. వాటిని స్మరించినంత మాత్రం చేతనే సమస్త పాపాలు తొలగిపోవడంతో పాటు మనోభీష్ట సిద్ధులు కూడా తప్పక కలుగుతాయి. సోమనాథేశ్వర లింగం సౌరాష్ట్రం. గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ప్రసిద్ధ తీర్థాల్లో సోమనాథ క్షేత్రం ఒకటి. ఈ తీర్థంలో చంద్రుడు 16 కళలతో వెలుగొందే అద్భుతమైన క్షేత్రం సోమనాథం. అక్కడ ఈశ్వరుడే సోమనాథుడు అని పేరు. దక్షిణ కైలాసం శ్రీశైలం. ఆంధ్ర రాష్ట్రంలో శ్రీశైల మహాక్షేత్రంలో పరమశివుడు మల్లికార్జునుడై విలసిల్లుతున్నాడు. ఈ క్షేత్రాన్ని దక్షిణ కైలాసం అని ప్రసిద్ధికెక్కినది. మహాకాళేశ్వరుడు ఉజ్జయిని. మహారాష్ట్రలోని ఉజ్జయిని దగ్గర మోక్షప్రదాయకమైన అవంతి క్షేత్రంలో మహాకాళ లింగంగా పిలువబడుతున్నాడు సదాశివుడు. ఉపమన్యు యొక్క నిర్భయ సదాశివుడు. ఓంకారలింగం అమరేశ్వరం మధ్యప్రదేశ్లో. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నర్మదా నది తీరంలో మాందాతాపురి అని ప్రసిద్ధి పొందిన చోట పరమేశ్వరుడు ఓంకారలింగంగా దర్శనమిస్తాడు. కేదారేశ్వర లింగం హిమాలయ పర్వతం. ఉత్తరప్రదేశ్లోని హిమాలయాల్లోని మందాకిని తీర్థంలో ఈశ్వరుడు కేదారేశ్వర లింగం రూపంలో భక్తులను అనుగ్రహిస్తున్నాడు. భీమశంకరలింగం మహారాష్ట్ర. మహారాష్ట్రలోని సహ్యపర్వతాల వరుసల్లో ఢాకిని అనే చోట సర్వరక్షాకర క్షేత్రంలో సాంబశివుడు భీమశంకర లింగ రూపంలో భక్తుల పూజలు అందుకుంటున్నాడు. విశ్వేశ్వరలింగం ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో వరుణ అసి నదుల మధ్యనున్న మోక్ష పట్టణమైన ఆనంద కాననమనబడే కాశీక్షేత్రంలో విశ్వేశ్వరలింగమై విరాజిల్లుతున్న విశ్వరక్షణ చేస్తున్నాడు ఆ పరమశివుడు. ఇదే వారణాసి. త్రయంబకేశ్వరలింగం మహారాష్ట్ర. మహారాష్ట్రలో నాసిక్కి దగ్గరలో గౌతమీ నది తీరంలో సహ్యాద్రిపై ఆవిర్భవించిన పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణు శివాత్మకుడై త్రయంబకేశ్వరుడు లింగరూపుడు. వైద్యనాథలింగం బీహారు. బీహార్ రాష్ట్రంలో వైద్యనాథ్ బార దగ్గర చితాభూమి అనే ప్రదేశంలో వైద్యనాథ క్షేత్రంలో ప్రాణుల శారీరక మానసిక వ్యాధులను నివారించే వైద్యనాథ లింగంగా అర్చనలు అందుకుంటున్నాడు సంసార బాధలను తొలగించే వైద్యుడైన పరమేశ్వరుడు. నాగేశ్వరలింగం గుజరాత్. గుజరాత్ రాష్ట్రంలో ద్వారకా దగ్గరలో సర్వసిద్ధిప్రదమైన ఈ ద్వారకావన క్షేత్రంలో పార్వతీపతి నాగేశ్వరలింగుడై అందరి కోరికలను నెరవేరుస్తున్నాడు. రామేశ్వరలింగం తమిళనాడు. తమిళనాడు రాష్ట్రంలో దక్షిణ సముద్ర తీరంలో ధనుష్కోట్ దగ్గర ఉండి సమస్త దోషాలను నివారించే పవిత్రమైన క్షేత్రమైన రామేశ్వరంలో రామలింగేశ్వరుడై ప్రాణులను అపారమైన ఆనందాన్ని అందిస్తున్నాడు. ఘృష్ణేశ్వరలింగం మహారాష్ట్ర. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ దగ్గరున్న ఎల్లోరా గుహలలో సమీపాన సౌభాగ్యదాయకమైన ఈ ప్రాంతంలో ఘృష్ణేశ్వరలింగమై వెలసి కైలాసపతి భక్తుల అభీష్టాలను నెరవేరుస్తున్నాడు. షష్టమాధ్యాయం షష్టమాశ్వాసం పరిసమాప్తం. 15వ రోజు పారాయణం సంపూర్ణం. Please subscribe my channel. Thank you.